ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన లబ్ధిదారుల నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేయాలని కలెక్టర్ విజయేంద్ర బోయి ఆదేశించారు. శుక్రవారం హన్వాడ మండలం వేపూరు గ్రామంలో జిల్లా కలెక్టర్ పర్యటించారు. గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను పరిశీలించారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణం చేసుకున్న పావనితో కలెక్టర్ మాట్లాడారు. ఎన్ని చదరపు అడుగులలో నిర్మాణం చేసుకున్నారు? ఐదు వందల నలభై చదరపు అడుగులలో మేడం అని పావని కలెక్టర్కు తెలిపారు. దశల వారీగా నిర్మాణం అనుసరించి అకౌంట్లలో డబ్బులు జమ అయినవా? ఇప్పటి వరకు రెండు విడతల్లో డబ్బులు వచ్చాయి మేడం అని పావని తెలిపింది. పావని ఇంటిలోకి వెళ్లి గోడలు, స్లాబ్ వరకు పూర్తయిన ఇంటి నిర్మాణం పరిశీలించారు. నిర్మాణం తీరు పరిశీలించిన కలెక్టర్ ఇల్లు చాలా అందంగా నిర్మించి చేసుకున్నారని కలెక్టర్ అన్నారు. పావని కుటుంబ సభ్యులు, పిల్లలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. లబ్ధిదారులు పావని మాట్లాడుతూ ఇందిరమ్మ ఇంటి నిర్మాణంకు ముందు గుడిసెలో నివసించినట్లు, ఇందిరమ్మ ఇంటి నిర్మాణంకు ప్రభుత్వం ఆర్థిక సాయం చేయడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారు. మీరు కూడా కూర్చొని ఇక్కడ ఏం చేస్తున్నారు? ఇవన్నీ చూసుకోకుండా ఆ? చేసుకున్నారు అంటే అప్పు తీసుకొస్తున్నారు. ఏం చేస్తారు మీరు? ఎంత మీ ఫీజు? రెండు రూపాయలు. కానీ ఇప్పటికే మీకు ఏడున్నర లక్షలు అయిందంటే ఇంకా ఫినిషింగ్ ఎంత అవుతుంది? ఆ. కాదు, ఇప్పటికే మీరు ఐదున్నర లక్షలు వేస్తున్నారట కదా. మీరు కరెక్ట్ బెనిఫిషరీ, ఎలిజిబుల్ బెనిఫిషరీ. Okay, ఏంటి మీ ప్లాన్ బాగుంది? ఆ, లక్షలు పెద్ద ఎన్ని ఇప్పుడు ఎప్పటికి అయిపోతుంది ఇల్లు? ఆ, మీకు కొంచెం తక్కువ తక్కువ అయిపోతాయి. మిగిలిన గ్రౌండ్ కానీ ఇందిరమ్మ కమిటీ.